Decode Bhagavad Gita వీక్షకులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ రోజున భారతదేశము అంతటా ఖండాంతరాల్లో కూడా శ్రీరామనవమి ఉత్సవాలు రమణీయంగా మనోహరంగా చేసుకుంటూ ఉంటారు. వాడవాడన, పల్లె పల్లెన, అన్ని కాలనీల్లో కూడా. దీంట్లో ముఖ్యమైనటువంటి ఘట్టము శ్రీరాముల కళ్యాణము. శ్రీరాముల కళ్యాణము అని అంటే లోక కళ్యాణం కోసం అన్నమాట. ఎందుకంటే శ్రీరాములు ఒక ఆదర్శ పురుషుడిగా ఆయన ధర్మాన్ని స్థాపించడానికి అనవరతము కృషి చేశారు. అంతేకాకుండా శరణాగత రక్షకుడిగా, అనాథలకు నాథుడిగా ఆయన ప్రసిద్ధి పొంది సంఘములో ప్రశాంతతని నెలకొల్పారు. రాక్షసులను దునుమాడి ప్రశాంతతని నెలకొల్పెట్టారు. శ్రీరామ అనే చుట్టనిదే ఉత్తరాలు కూడా రాసేవాళ్ళు కాదు ఇదివరకు. రామనామము యొక్క గొప్పతనము ఆదికవి అయినటువంటి వాల్మీకి తెలుసు. దాసానుదాసుడు అని చెప్పుకునేటువంటి హనుమత్ స్వామికి తెలుసు. రామనామములో అంత గొప్ప మహిమ ఉన్నది. రా మా రా అనగానే మనలో ఉండేటటువంటి కల్మషాలన్నీ బయటకు పోయి మా మరలా కల్మషాలు లోపలికి రాకుండా ప్రశాంతమైనటువంటి జీవితం గడపడానికి ఒక ఆలంబనగా రామనామాన్ని జపించి ధన్యులైనటువంటి వారు కోకొల్లలు. మన జాతిపిత గాంధీజీ దగ్గర నుంచి రామదాసు, త్యాగరాజు, బమ్మెర పోతన చాలామంది రామనామము అమృతంలాగా గానం చేసి వాళ్ళు మోక్ష పదాన్ని పొందారు. రామతత్వము చాలా అద్భుతమైనటువంటిది. రామతత్వాన్ని మనం గుర్తు చేసుకుంటూ రాములు చూపించినటువంటి బాటలో మనం ప్రయాణం చేయడానికి, మళ్ళీ కంకణబద్ధులు అవ్వడానికి ఈ శ్రీరామనవమి మనం జరుపుకుంటూ ఉన్నాం. రా అనేటటువంటిది అగ్ని బీజాక్షరం అయితే మా అమృత బీజాక్షరము. అష్టాక్షరీ మంత్రంలోనిదైతే ఇంకొకటి పంచాక్షరీ మంత్రంలోనిది. అంటే రామనామము శివకేశవుల యొక్క అభేదాన్ని కూడా తెలుపుతుంది. దీన్నే తారక మంత్రము అని అంటారు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
పార్వతీదేవికి పరమేశ్వరుడు ఈ తారక మంత్రాన్ని ఉపదేశించారు అని చెప్తారనమాట. రామ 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 అని మూడుసార్లు గనక ఉచ్చరించినట్టయితే అది సహస్రనామాలతో తుల్యం, సమానమైందన్నారు. అందుకని ఉదయం లేవంగానే రామనామాన్నితోటి ఎవరైతే వారి యొక్క దినచర్యని ప్రారంభిస్తారో వాళ్ళకి అభ్యుదయ మార్గంలో వాళ్ళు ప్రయాణిస్తారు, వాళ్ళకి సకల సంపదలు కలుగుతాయి, అరిష్ట నివారణ జరుగుతుంది, ఆరోగ్యప్రదమైనటువంటిది అని పెద్దలు చెప్తారు. ఆపదలన్నీ తొలగించేటటువంటిది రామనామం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భూయో భూయో మరల మరల నేను నమస్కరిస్తున్నాను రాముల వారికి. ఆపదాం అపహర్తారం, ఆపదల్ని తొలగించేటటువంటిది ఆపదామపహర్తారం. దాతారం సర్వసంపదాం, అన్ని సంపదల్ని ఇచ్చేటటువంటిది రామనామం. ఈ రోజున మనం రాముల వారికి పూజ చేసినా కళ్యాణం చేసినా లోకం సుఖంగా ఉండాలి, నా కుటుంబం సుఖంగా ఉండాలి, సర్వమానవాళి సుఖంగా ఉండవ ఉండవలెను అనేటటువంటి కోరికతోనే మనం ఇది చేస్తున్నాం. ఇది గమనించాలి మనం. మనలో ఉండేటటువంటి అరిషడ్వర్గాల్ని మనం జయించి కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాల్ని సద్గుణాల బాటలో మనం ప్రయాణించడానికి రామనామము ఊతం లాంటిది అనమాట. ఇంకా ఏం చెప్పినారనంటే ఆయన్ని చక్కగా తులసీదాసు గారు చక్కగా ఒక ఫ్రేమ్లో పెట్టినట్టుగా రాములు వారిని ఒక చక్కటి శ్లోకంలో ఆయన మనకు అందించారు. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే వీరాసనే సుస్థితాం అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. భజే శ్యామలం, శ్యామలమూర్తి అయినటువంటి నీలవర్ణ స్వరూపంలో ఉండేటటువంటి రాముణ్ణి నేను భజిస్తున్నాను. వైదేహీ సహితం, అమ్మవారితో, విదేహ మహారాజు కుమార్తె అయినటువంటి సీతాదేవితో కూడి ఉన్నటువంటిది సీతారాములు. చూసారా, వాళ్ళని విడదీయలేము. విడదీసిన వాడు రావణుడు, ఖండింపబడ్డాడు. సీతారాములు అందుకే వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే వీరాసనే సుస్థితాం అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. ఎంత చక్కగా ఆయన ఎలా కూర్చొని ఉన్నారు, ఆయన చుట్టూ ఎవరున్నారు అనేటటువంటిది ఒక గ్రూప్ ఫోటోలాగా చక్కగా మనకి ఒక క్యాన్వాస్ మీద ఎలాగైతే చిత్తరువుని లిఖిస్తారో అక్షరాలతోటి అంత చక్కగా మనకి తులసీదాసు గారు మనకి అందించారు. ఇంకా గొప్పదనము ఏమిటి అని అంటే ఈ ఈ రామనామాన్ని జపించడం వల్లనే లంకాదహనం చేయగలిగాను, సీతమ్మవారి జాడ కనుక్కోగలిగాను, నేను రావణుడికి దీటైనటువంటి సమాధానాన్ని ఇవ్వగలిగాను, మేమందరము సముద్రము మీద వారధిని కట్టగలిగాము. అది ఎక్కడ ఉన్నది ఈ మహిమ అని అంటే రామనామములో ఈ మహిమ ఉన్నది అని ఆంజనేయ స్వామి చెప్తారనమాట. సుందరకాండలో ఆయన రామనామం యొక్క గొప్పదనం చెప్తూ నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్రయమానిలిభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్య. రామనామం ముందు నా రామునికి నమస్కరించి ఏ పని చేసినా కూడా రాముల వారికి నమస్కరించి చేశారు. మనం కూడా ఉగాది మనం జరుపుకున్న తర్వాత ఈ చైత్రమాసంలో శుక్లపక్షములో నవమి రోజున ఇది చేసుకుంటున్నాం. అంటే తెలుగు వాళ్ళ మొట్టమొదటి పండుగ ఏది అని అంటే శ్రీరామనవమి అనమాట. ఈ శ్రీరామనవమిన చక్కగా అందరూ కూడా కలిసికట్టుగా సీతారాముల యొక్క కళ్యాణము, సీతారాముల కళ్యాణము చూతమురారండి, అందరూ కలిసి విభేదాలు అందరూ మర్చిపోయి అందరూ కలిసికట్టుగా ఐకమత్యంగా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ చక్కగా జీవించమని ఒక పెద్ద మెసేజ్ మనకి పెద్దలు ఈ సీతారాముల కళ్యాణం వైభవం ద్వారా మనకి అందజేశారు. అది మనం నిలబెట్టుకోవాలి. ఇంకా రాముల వారిని కీర్తించాలి అని అంటే రామం రామానుజం సీతాం భరతం భరతానుజం సుగ్రీవం వాయుసూనుం చ ప్రణమామి పునః పునః. మొత్తం అందరినీ కూడా రాముల వారితో మొదలుపెట్టి అందరినీ కూడా కీర్తించేటటువంటి అద్భుతమైనటువంటి శ్లోకం ఇది. ఇంకా సర్వ ప్రాణులకి సంరక్షకుడు రాముడు. ఈ విషయాల్ని గుణగణాల్ని సుందరకాండలో సీతమ్మ వారికి ఆంజనేయ స్వామి అద్భుతంగా వర్ణిస్తాడు రాముల యొక్క గుణం. ఎందుకైనా అంత గొప్ప పురుషోత్తముడిగా ఎందుకు కీర్తింపబడ్డాడు అనేటటువంటిది. రక్షితా జీవలోకస్య స్వజనస్యాభిరక్షితా రక్షితా స్వస్య వృత్తస్య ధర్మస్య చ పరం తపా. సర్వప్రాణుల సంరక్షకుడు. చూడండి, ఆయన దగ్గర జాంబవంతుడు ఉన్నాడు, ఎలుగుబంటి. ఆంజనేయ స్వామి ఉన్నారు, ఆయన వానరమైన. అలాగే జటాయువు పక్షి. అంటే అన్ని జాతులు, అన్ని అన్ని రకాలైన గుహుడు, ఆయన్ని పడవలో దాటించినటువంటి గుహుడు, అందరినీ కూడా ఆయన ప్రేమించారు, అందరూ ఆయన్ని ప్రేమించారు. అంటే ఆయన ప్రేమని పంచడము, ప్రేమని పొందడము అనేటటువంటిది ఒక భగవత్ తత్వం. అది ఆ తత్వాన్ని ఆయన ఆవిష్కరింపు చేశారు. అందుకే ఆయన ఆదర్శ పురుషుడుగా మనం ఇప్పటికీ ఆయన్ని కొనియాడుతున్నాం. ఆ లక్షణాల్ని మనం కూడా అలవరుచుకోవాలి. శరణుజొచ్చిన వారిని పరిరక్షించేటటువంటి వాడు, లోకానికి ఆదర్శప్రాయమైనటువంటి ప్రవర్తన కలిగిన వాడు. రక్షితా స్వస్య వృత్తస్య ధర్మస్య చ పరం తపా. ఈ లక్షణాలు ఉన్నాయి అని అమ్మవారికి చెప్తున్నాడు ఆయన. అమ్మవారికి చాలా మ మనస్సు ప్రశాంతత కలిగిందనమాట. ఓహో, రాముని గురించి ఇంత చక్కగా చెప్తున్నాడంటే ఇతను తప్పకుండా రాముని చేత పంపబడినటువంటి దూత అని ఆమె నిశ్చయమైనటువంటి అభిప్రాయంకి రాగలిగింది. అభిప్రాయం రావడానికి హనుమంతుల వారు ఆ రాముని యొక్క గుణగణాల్ని మనం కీర్తిస్తున్నారు. ఈ గుణాల్ని మనం తెలుసుకుంటే ఈ సద్గుణాల్ని మనం కూడా అలవర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కనుక మనం వీటిల్ని పదే పదే స్మరించుకుంటూ వీటిల్ని ఆచరణాత్మకంగా తీసుకురావాలి. రాజవిద్యా వినీతశ్చ బ్రాహ్మణా వా ముషాసిత శృతవాన్ శీల సంపన్న వినీతశ్చ పరం తపా. నిర్మలమైనటువంటి మనస్సు కలిగిన వాడు అనేటటువంటి ఈ గుణగుణాల్ని ఆమె ముందు ఆయన ప్రస్తావిస్తారనమాట. అప్పుడు ఆమె దృఢమైనటువంటి అభిప్రాయం ఏర్పడుతుంది. రాముల వారి దగ్గర పంపబడినటువంటి దూత నా దగ్గరికి వచ్చినాడు కనుక నాకు కష్టాలు తీరిపోయే సమయము ఆసన్నమైనది అనేటటువంటిది. ఇంకా రామాయణ కథ యొక్క గొప్పదనము ఏమిటి అని అంటే, చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతక నాశనం. అన్ని పాపాలు నాశనమైపోతాయి. ఇంకా ఏం జరుగుతుంది? ఆపదలు అనేటటువంటి దరిచేరవు. ఆపదలు దరిచేరవు అని చెప్పడానికి రామరక్ష స్తోత్రంలో మనకి వస్తుంది. అది ఏం చెప్తారు రామరక్ష స్తోత్రంలో? భర్జనం భవ బీజానాం.
వేపబడిపోతాయి. భవబీజాలన్నీ కూడా భర్జనం వేపబడిపోతాయి. మర్జనం సుఖ సంపదాం, సుఖ సంపదలు వస్తాయి. తర్జనం యమదూతానాం, యమదూతల్ని వెళ్ళిపో అని చెప్పేటటువంటి శాసనం అంట రామనామం. అందుకే దాశరథి శతకములో ముప్పున కాలకింకరులు ముంగిట వచ్చిన వేళ, రోగముల్ గొప్పురమున కఫము కుత్తుక నిండిన వేళ, బాంధవుల్ కప్పిన వేళ, నీ నామస్మరణ కల్గునో లేదో నాటికిప్పుడే తప్పక చేతు మీ భజన దాశరథి కరుణాపయోనిధి. కంచర్ల గోపన్న గారు అని చెప్పబడే రామదాసు గారు రచించినటువంటి దాశరథి శతకంలోనిది. ఇట్లాగ రామతత్వాన్ని, రామనామంలో ఉండేటటువంటి విశిష్టతని మీకు శ్రీరామనవమి సందర్భంగా నేను మీతో పంచుకోవడం నాకు చాలా ఆనందదాయకంగా ఉన్నది. ఈ దీంట్లో ఉండేటటువంటి శ్లోకం ఒకటి కానీ రెండు కానీ మీరు కూడా బాగా పఠించి వాటిని భావనలోకి తీసుకొని మంచి జీవితాన్ని మనం గడపడానికి తోడ్పడేటటువంటి ఈ శ్లోకాల్ని వినవలసినదిగా, ఇతరులకు షేర్ చేయవలసిందిగా మీకు తెలియజేస్తూ మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. స్వస్తి.